Hello friends, welcome to our channel Kalashas kitchen. ఈరోజు వీడియోలో శ్రీరామనవమికి స్పెషల్గా vada pappu పానకంని నా పద్ధతిలో మీకు షేర్ చేస్తున్నాను. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. నేను ముందుగా ఇక్కడ చూపిస్తున్నట్టు పెసరపప్పుని ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని నానబెట్టేసుకోవాలి. ఇవి నానేలోపు మనం బెల్లం panakam కోసం నేను ఇక్కడ 4 ముద్దల బెల్లంని తీసుకున్నాను. మనకి panakam క్వాంటిటీని బట్టి బెల్లంని తీసుకోవాలండి. ఇలా మెత్తగా దంచేసుకోవాలి. శ్రీరామనవమి ఎప్పుడు వచ్చినా మనకి వేసవి కాలంలోనే వస్తుంది కాబట్టి ఖచ్చితంగా vada pappu పానకమే చేసుకుంటారండి. ఎందుకంటే vada pappu శరీరానికి చలువ చేస్తుంది కాబట్టి, అలానే panakam కూడా శరీరానికి చలువ కాబట్టి వీటిని ప్రిపేర్ చేసుకుంటారు. నేను కలకండని కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది కూడా మనకి బాడీకి కూల్ చేస్తుంది. దీన్ని కూడా మెత్తగా పౌడర్ లాగా కాకపోయినా ఈ విధంగా పలుకుల్లాగా దంచేసుకుంటున్నాను. బెల్లంకి కాంబినేషన్లో ఈసారి కలకండని యాడ్ చేసుకొని చూడండి, హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక బౌల్ తీసేసుకొని దంచి పెట్టుకున్న బెల్లంని అలానే ఈ కలకండని ఇందులోకి వేసేసుకొని మనకి panakam క్వాంటిటీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ మనకి బెల్లం నానడానికి యాడ్ చేసుకోవచ్చు, తర్వాత ఫైనల్గా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను 5 ఇలాచీలను క్రష్ చేసి వేసుకున్నాను. 1 టీ స్పూన్ సోంపుని కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం బెల్లం కరిగిపోయిన తర్వాత మళ్ళీ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. మనం వేసిన ఈ వాటర్లో బెల్లం మొత్తం బాగా కరిగిపోవాలి. ఒకసారి మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనకి పెసరపప్పు కూడా బాగా నానిపోయింది. ఇప్పుడు ఇందులోని వాటర్ని మొత్తం వంపేసుకోవాలండి. అసలు కొద్దిగా కూడా వాటర్ లేకుండా తీసేసుకొని ఒక పళ్ళెంలోకి ఈ పెసరపప్పుని వేసేసుకోవాలి. vada pappu అంటారు కదా, ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఈ నానబెట్టిన వడపప్పుని ఇలానే అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇందులోకి మనకు నచ్చినట్లుగా ఏవైనా కొన్ని ఇంగ్రీడియంట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పచ్చి కొబ్బరిని తురుముకొని పెట్టుకున్నాను. ఇందులో కొద్దిగా పచ్చి కొబ్బరిని వేసుకుంటే టేస్ట్ చాలా కమ్మగా ఉంటుందండి. నేను 2-3 టీ స్పూన్ల కొబ్బరి తురుముని యాడ్ చేసుకుంటున్నాను. వీటికి కాంబినేషన్గా మనం దంచి పెట్టుకున్న బెల్లంలో నుంచి కొన్ని పీసులు నేను పక్కకు పెట్టేసుకున్నాను. ఈ వడపప్పుకి పచ్చి కొబ్బరి బెల్లం కలుపుకొని తింటే మంచి కాంబినేషన్ అండి. హెల్త్ కూడా చాలా మంచిది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కానీ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే తప్పకుండా పానకమైన వడపప్పు అయినా ఇదే స్టైల్లో ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, మనకి బెల్లం మొత్తం బాగా కరిగిపోయింది.
కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా. ఈ విధంగా panakam ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులోకి నేను టేస్ట్ కోసం ఒక అరచెక్క నిమ్మరసంని కూడా యాడ్ చేసుకుంటున్నాను. నిమ్మరసం యాడ్ చేసిన తర్వాత కూల్గా ఉండడానికి అప్పటికప్పుడు తీసుకోవాలని అనిపిస్తే ఐస్ క్యూబ్స్ని కూడా యాడ్ చేసుకోండి. అది ఆప్షనల్, కానీ నేను యాడ్ చేస్తున్నాను. చాలా చల్లగా తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.